ప్రభుత్వ నిబంధనలను పాటించని రైస్ మిల్లులపై కఠిన చర్యలు చేపట్టినట్లుగా జిల్లా అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ తెలిపారు. నిర్మల్ జిల్లాలోని ప్రభుత్వ నియమాలను పాటించని పలు రైస్ మిల్లులు యజమానులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోనున్నట్లుగా అదనపు కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వానికి సమయానికి ధాన్యం అందివ్వని రైస్ మిల్లర్లు అధికారులు తనిఖీల్లోని ధాన్యం నిల్వల్లో తేడాలు ఉన్న తొమ్మిది రైస్ మిల్లులను జప్తు చేసి చట్ట ప్రకారం కేసులను నమోదు చేసినట్లు తెలిపారు. ధాన్యానికి సంబంధించి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన సీఎంఆర్ ధాన్యాన్ని స్వాధీనం చేసుకుని ఇరవై ఎకరాల రైస్ మిల్లర్ల యాజమానుల భూములను బ్లాక్ చేసినట్లుగా తెలిపారు. ప్రభుత్వానికి ధాన్యం బకాయి పడ్డ రైస్ మిల్లర్లపై కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ హెచ్చరించారు.
యాక్చువల్గా మనకి సిఎంఆర్ డెలివరీస్ మీద ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి ఉంది, వెరీ సీరియస్గా ఉంది. అదేవిధంగా మన నిర్మల్ జిల్లాలో కూడా సిఎంఆర్ డెలివరీలో ఏదైతే డిఫాల్టర్స్ ఉన్నాయో మిల్లర్స్ అందరి మీద అందరి మీద యాక్షన్ తీసుకుంటున్నాము. డిఫాల్టర్ మిల్లర్స్ అందరికి కంపల్సరీ వాళ్ళ సిఎంఆర్ డెలివరీ చేయాల్సి ఉంది. సో ఎవరైతే చేయకుండా కానీ వాళ్ళకి మిల్లులో కానీ ధాన్యం లేకుండా ఉంటే మాత్రం కఠిన శిక్షణలు ఉంటాయి, కఠిన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద R and R act act కూడా ఇన్వోక్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మనం నియర్లీ పది మిల్లర్స్ మీద మనం ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. వాళ్ళు త్వరలో కూడా వాళ్ళకి పూర్తిగా ఛార్జ్షీట్ కూడా చేయడం కూడా జరుగుతుంది. సో అందరూ కూడా యాక్చువల్గా ఈ సిఎంఆర్ డెలివరీ ఎక్కడ అలసత్వం వహించినా కానీ ఇతరత్ర ఏమైనా డైవర్ట్ చేసినా కూడా ఎటువంటి ఉపేక్షించడం జరగదు. అందరి మిల్లర్స్ కూడా వాళ్ళ సిఎంఆర్కి డెలివరీ చేయాల్సిందే, గవర్నమెంట్ యొక్క డ్యూస్ అన్ని చెల్లాల్సిందే. అంతవరకు మాత్రం మనం your in ఫోర్స్లో ఉంటాము, కరెక్ట్గా కంటిన్యూగా మానిటర్ చేస్తాం. అవసరమైతే ఎవ్రీ ప్రతిసారి కూడా మనం ఇన్స్పెక్షన్ కానీ విజిలెన్స్ కూడా పంపడం.